కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది. మా వృత్తి మాకే, మా వృత్తి, మా వృత్తి, మా వృత్తి. కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది.
అది కూడా మీ పేరు వాడుతుంది, మీ పేరు అది మాకు తెలియదు. మీరు మాకు అన్యాయం చేశారని మాకు తెలుసు. ఎలాంటే మా వాళ్ళు చెప్పేది కాబట్టి ఆ షాపు పెట్టకుండా మీరు చూడాలని మా సమస్య.
ఆ వ్యాపారం నాకే కాదు, చాలా పేద కుటుంబాలు నాయన మంగళ షాపు పెట్టుకొని మీరే పెట్టేయండి. ఇక్కడ ఉన్న ఆంటర్ప్రినర్స్ పిల్లలు కలిసి పెట్టుకోండి. ఆ షాపులు రోడ్లో కానీ
ఆర్థిక స్తోమత
సపోర్ట్ చేసినా
ఓకే, అది పెట్టకుండా మేము
చేయాలంటే
ఎలాంటే అన్న ఇంకోటి ఒక్క నిమిషం. మా
ఒకటి చెప్తా, అది ఓపెన్ మైండ్, పరిస్థితులు మారుతా వస్తాం. మారిన పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్నాం. మన ఆలోచన ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన పరిస్థితి చేసుకున్నాం. మనం కంపల్సరీగా నా బంకులోనే చేసుకోవాలనుకోవడం తప్పు. రెండోది, మీకు సపోర్ట్ కావాల్సిందే మీ ఈ ప్రభుత్వం మీద అని 100కు 100% మంగళాన్ని చూసుకోవడానికి అవసరం ఉందని చెప్పని మాకు. అదే స్థాయిలో మీరు ఆలోచన చేసి ఒకవేళ కన్వర్ట్ చేసుకునే మీకు సపోర్ట్ కావాలంటే గవర్నమెంట్ నుంచి మా నుంచి సపోర్ట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి ఇస్తాము. మీరే స్థానికులు పెట్టుకోనైనా మారండి. అంతేగాని వాళ్ళు కావద్దు మనం పెంచొద్దు అంటే ఊర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు. ఊర్లో రియల్ ఎస్టేట్ మండీ వ్యాపారం, రియల్ ఎస్టేట్లో 10 మంది 10 మంది కలిసి మన జీవితాలు బతుకుతారు. శ్రమ దోపిడీ. వాడు ఒక రైతు బండి వేసుకుంటాడు, వాని వస్తువు వాడు అమ్ముకోవాలంటే వాళ్ళు చేసుకున్నారు. వాని ఇష్టానికి వాడు చేసుకోండి. మీకు కావాల్సింటే హార్ట్ఫుల్గా చెప్తాను, రెండు రోడ్డు మీద చెప్తాను. మీరు అటువంటిది పెట్టుకునేటట్టుంటే మీ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా గవర్నమెంట్ నుంచి మా సైడ్ నుంచి మనం మీరు చేయండి. ఆ మార్పు మీరే సాధించాలి. అంతేగాని వాడు రావద్దు నేను మారనంటే ప్రజలు అట్లే ఉంటారు అనుకుంటున్నావా?
మేము మారుతామన్నా అంటే ఆ షాపులు పెట్టిన నిమిషం మీరు చెప్పినట్లు అన్ని
అది చేస్తాలే, అది చేస్తాము. ఒకవేళ అది కాకుండా మీరైనా చేసుకోండి.
ఓకే చేస్తాం.
వేరే
ఏమంటే ఆ షాప్ పెడితే మాకు కొంచెం ఇబ్బంది
వాళ్ళే వాళ్ళు 10 బ్రాంచ్లు ఓపెన్ చేస్తాము.
మరి కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది, మాదే బాధ్యత.
ఆహా.
మా వృత్తి మీద మాకే, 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 మా వృత్తి మీద మాకే. నాయకుల ఐక్యత, జిల్లాలే. నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత, నాయకుల ఐక్యత. కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది.
గౌరవ వృత్తి, గౌరవ వృత్తి, గౌరవ వృత్తి, గౌరవ వృత్తి. కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది. గౌరవ వృత్తిదారుల ఐక్యత, గౌరవ వృత్తిదారుల ఐక్యత, గౌరవ వృత్తిదారుల ఐక్యత, గౌరవ వృత్తిదారుల ఐక్యత.
నాయకుల ఐక్యత, కులం మనది, జయం మనది. కులం మనది, కులం మనది, కులం మనది, కులం మనది. నాయకుల ఐక్యత.
అధికారులు గతంలో కూడా సహకరించినారు. ఇప్పుడు కూడా ఎటువంటి పర్మిషన్లు వాళ్ళు తీసుకోకోకుండా వాళ్ళు షాపులు పెడుతున్నారు. మేము ఈ వృత్తి మీద మేము దాదాపు అంటే కొన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నాం. కాబట్టి మాకు కడుపు కొట్టే విధంగా లేకోకుండా మా వృత్తిలో దాదాపు అంటే చదువుకున్న వాళ్ళు అంతా ఈ వృత్తి మీద బతుకుతున్నాం సార్. ఇలాంటి వాళ్ళు వచ్చి షాపులు పెడితే మా కడుపు కొట్టే ఇది అవుతుంది, మా జీవన విధానం కూడా దెబ్బతింటుంది సార్. మీరు దీనికి ఈ విషయాన్ని ఆర్డీఓ గారికి కూడా
మీకు ఇచ్చినట్లే సార్, మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, కమిషనర్ గారికి ఇచ్చాము, ప్లస్ లేబర్ కమిషనర్ గారికి ఇచ్చాము, మీకు కూడా ఇస్తున్నాం సార్.
అందరికి ఇచ్చాము. మీరు ఆర్డీఓ గారికి కూడా ఒకసారి
దయచేసి మాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాం సార్.
మేము కూడా కలెక్టర్ గారికి పంపిస్తాము.
కలెక్టర్ గారికి ఇస్తే సంతోషం సార్.
ఇప్పుడు మీ ప్రపోజల్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే చెప్తున్నారో ఆ ప్రపోజల్ పంపిస్తాం.
ధన్యవాదాలు.
మీకు ఒక కాపీ కూడా ఇస్తున్నాం.
Okay sir,
Okay, thank you sir.
వస్తాను sir. Thank you sir.
వస్తున్నారు, షాప్ పెడుతున్నారు. ట్రేడ్ లైసెన్స్ సంబంధిత ఏవైతే మీరు ఇస్తారో మీకు సంబంధించిన ట్రేడ్ లేబర్ లైసెన్స్ అవి క్యాన్సిల్ చేయాల్సిందిగా ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మా పెద్దలందరూ సమక్షంలో ఇచ్చే వచ్చాము. మరి మీకు ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మీరు మా ముందే దయ ఉంచి మా కులం చేయాలంటే దాదాపు వేల మంది కనుక వాళ్ళకి లైసెన్స్ రద్దు కోరుచున్నాం.
సార్, గతంలో కూడా మన లేబర్ ఆఫీసర్ గారు మాకు స్పందించారు. ఇలాగే ఒక కార్పొరేట్ శక్తికి సంబంధించినటువంటి షాపులు పెడుతుంటే మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత సార్ కూడా లైసెన్స్ రద్దు చేయడం జరిగింది.
ఏడిరా స్వామి కుమార్.
కాబట్టి మీరు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
Okay, thank you sir. Okay sir, thank you.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఓకే.
ఎనికి
మా బార్బర్ సంబంధించి క్షౌరవృత్తి షాపులు, మంగళ షాపు దాదాపు 130 ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళు ఒక కార్పొరేటివ్గా అదర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి ఒక షాప్, సెలూన్ షాప్ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కూడా ఈ ఈ విధంగానే ప్రయత్నం చేస్తే కమిషనర్ గారికి ఇచ్చాము. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అనుమతులు ఏవైతే మనం మున్సిపాలిటీ నుంచి వస్తాయో అనుమతులు రద్దుపరుస్తామని చెప్పి రద్దుపరిచారు. మరి కమిషనర్ గారు బదులు మీకు ఇస్తున్నాము. మా సంఘం అధ్యక్షుడు ఈయన మా బీసీసీఎల్ అధ్యక్షుడు, సాధికార కమిటీ, మా కుల పెద్దలు, ఉపాధ్యక్షులు అంతా వచ్చారు. మా సంఘం ఏమంటే ఎవరైతే ఇప్పుడు ఆ షాప్ పెడుతున్నాడో సెలూన్ షాప్, అతనికి ఇచ్చేటువంటి లైసెన్స్లన్నీ రద్దు, మున్సిపాలిటీ పరంగా వచ్చేటువంటి రద్దుపరచాలి. మా యొక్క కుల వృత్తి మాకు దక్కాలి. మేము వేల వందల సంవత్సరాల నుంచి ఈ వృత్తి మీద ఆధారపడి మా కుటుంబాలు జీవనం గడుపుతున్నాయి. ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, లేబర్ ఆఫీసర్ గారికి ఇచ్చాము, గౌరవ కమిషనర్ గారికి, మీకు కూడా మా పెద్దల సమక్షంలో ఇస్తాము. ఇది పట్టుకో పట్టుకో, ఫోటో తీ, ఫోటో ఫోటో ఫోటో.
అక్కర్లేదు సార్.
సార్, కదిరి పట్టణంలో క్షౌరవృత్తి షాప్ ఒకటి సెలూన్ మోడర్న్ పేరుతో కొంతమంది సెలూన్ షాప్ పెడుతున్నారు. మరి కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ వృత్తిలోనే నమ్ముకొని ఈ వృత్తిలోనే బ్రతుకుతున్న దాదాపు 800 కుటుంబాలు కదిరిలో నివసిస్తున్నాం, 3000 మంది దగ్గర దగ్గర. మరి వాళ్ళ షాప్ పెడితే మా కడుపు మా పుట్ట కొట్టినట్లే, మేమంతా రోడ్ల మీద పడే పరిస్థితి. కనుక ఆ షాప్ని తక్షణము మీ యొక్క అధికారంతో మీరు సీజ్ చేయాల్సిందిగా మా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తాం.
పంపిస్తాను, యాక్షన్ తీసుకుంటాం.
ఓకే.
ఫోటో తీస్తున్నా.
అందరికి వినపడింది కదా,
అందరికి వినపడలే.
లేదు, అదే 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 ముందర ఉండే వాళ్ళకి వినపడి ఉంటుంది, వెనకాల
అందుకనే ఉన్నోళ్ళన్నా చెప్పాలి. ఆయనకి సంబంధం లేదు, ఆయన పేరు వాడుకున్నారు. నేను అదే చెప్పింది, మీ పేరు చెప్తున్నారు, పెడతానము, అన్న సపోర్ట్ ఉన్నాడంటే నాకు సంబంధం లేదు, కానీ మీరు పైన అదే షాపు మీరే అండర్టేకింగ్ చేయండి అంటే మీరు 10 మంది 20 మంది పెట్టుకొని ఆ ఎక్విప్మెంట్ పెట్టుకొని చేయండి, నేను కావాల్సింది సహకరిస్తాను ప్రభుత్వం తరఫున. నేను మీకు ఏదన్నా రావాల్సింది కూడా ఫండింగ్ కూడా ఒకవేళ బ్యాంకులు ఉంటే ఇంకో ఉంటే ఇంకో ఉంటే నేను ఇప్పిస్తాను, సహకారం ఇస్తాను అని చెప్పినాడు. దానికి సంతోషిస్తున్నాం, ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నా. ఆయన మరొక్కసారి ఏం చెప్పినాడంటే ఆ షాపుని పెట్టనీయకుండా చూస్తామని మాట ఇచ్చినాడు కదా.
చేస్తాను చెప్పినాడు.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే గారితో అయిపోయింది. నెక్స్ట్ మనము మున్సిపల్ కమిషనర్ గారికి, లేబర్ ఆఫీసర్కి ఎలాంటే వీళ్ళిద్దరి ద్వారానే ఈ యొక్క లేబర్ ట్రేడ్ లైసెన్స్ ఇవ్వాలన్నా లేబర్ ఆఫీసర్ మరి ఆర్డీఓ, ఈ ముగ్గురు దగ్గర కూడా పోదాము, ర్యాలీగానే పోదాము. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన దానికి సంతోషము. మరి ఆయన చెప్పింది వాళ్ళు ఆయన మాట వింటారని మనం ఆశిస్తాము. ఇప్పుడు ఏదైతే జరగబోయే కార్యాచరణ ఉందో ఆ కార్యాచరణలోకి పోదాం.
కంటిన్యూ కంటిన్యూ
ఎలాంటే మనం మన మన ఇష్యూ మందే, ఎక్కడ కానీ కోప తాపాలొద్దు, ఆవేశం వద్దు.
అంతే.
ఎలాంటే మళ్ళీకి సిఐ మళ్ళీకి కుమార్కి చెప్పినారంట. నేనైతే నిన్న కదిరిలో లేను, తిరుపతిలో ఉన్నాను. ఎవరు అధ్యక్షులు రమణమామకి, ఈయనకి, కృష్ణబాబాకి అందరికి చెప్పినారంట. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫోన్లు చేసినారంట. ఎవరైనా ఏదైనా చిన్న మనతోటి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా చిన్న ఏదైనా పొరపాటు జరిగితే అందరి మీద మళ్ళీ ఏం అతీతుడు కాదు, హరి అతీతుడు కాదు, అధ్యక్షుడు రమణమామ అతీతుడు కాదు, కృష్ణ అతీతుడు కాదు, మీరు అతీతుడు కాదు. కేసులు పెట్టించుకుందామా? వద్దు. శాంతియుతంగా మనదేదైతే ఉందో ఈ హక్కు కోసం భవిష్యత్ కార్యాచరణ మనం చూద్దాం. ఎమ్మెల్యే గారు చెప్పినారు గౌరవనీయులు, మరి ఆర్డీఓ గారికి ఇద్దాం, కమిషనర్ గారికి ఇద్దాం. మరి తర్వాత జరగబోయేటువంటి కార్యాచరణ మరి ఒక వారం టైం చూద్దాం. అతను ఇంకా షాప్ పెట్టాడా, అతను అట్లే కంటిన్యూషన్ చేశాడా, ఒక కార్యాచరణ తీసుకుందాం. శాంతియుతంగానే రాజ్యాంగబద్ధంగానే మన కార్యక్రమం కొనసాగిద్దాం.
స్వామి ఒకటి ఒక చిన్న విషయం తప్పుగా అనుకోవద్దు, నువ్వేమైనా చెప్పాలని చేయొచ్చు, పార్టీలకు అతీతంగా ఆ కండువా తీసేసి ఆ కండువా వేసుకోవద్దు, వద్దు స్వామి, ఆ కండువా
ఇది పార్టీకి సంబంధం లేదు.
కాదు, అది బహుజన,
వద్దు స్వామి, ఆ జై
పార్టీ
అది
భీమ్ అది వద్దు స్వామి, ఆ వద్దు తీసేసే
కాదు, బహుజన కాలే,
బిఆర్
స్వామి.
పార్టీ కాదు ఇది.
అంబేద్కర్ అది, దానికి పార్టీ కాదు.
ఇప్పుడు వద్దులే, అది తీసేయి, వద్దు వద్దు స్వామి,
ఇను స్వామి అంబేద్కర్ ఇది, ఇది
అంబేద్కర్ అది ఉంది లేదు స్వామి, ఏం కాదు
వద్దు తీసేయి, వద్దు ఆ
రాజ్యాంగబద్ధం ఇది.
రాజ్యాంగం
తీసేసి నువ్వేమైనా మాట్లాడు స్వామి. నేను మిగతా కొన్ని జాలలో తీశాను,
మళ్ళీ నీకే
అది
ఆ కండువా తీసేసి మాట్లాడుకో స్వామి,
కాలే లోకేష్
కండువా
కండువా తీసే స్వామి,
స్వామి.
లే ఉన్నది, ఏం కాదు
కాదు, పార్టీకి సంబంధం లేదు
లేదు స్వామి.
దానికి.
ఇది.
చెప్తాం.